బీసీలు అందరూ ఏకమై మెదక్ పార్లమెంట్ అభ్యర్థి నీలం మధు ముదిరాజ్ను భారీ మెజార్టీతో గెలిపించాలని బీసీ సంఘం జాతీయ నేత, రాజ్యసభ సభ్యులు ఆర్ కృష్ణయ్య కోరారు. మంగళవారం హైదరాబాద్లోని ఆర్ కృష్ణయ్య నివాసానికి విచ్చేసిన ఎంపీ అభ్యర్థి నీలం మధును ఆర్ కృష్ణయ్య అభినందించారు. ఎంపీ ఎన్నికల్లో పూర్తి సహాయ సహకారాలు అందించి తనకు అండగా నిలిచామని ఆర్ కృష్ణయ్యకు నీలం మధు అభ్యర్థించారు. ఈ సందర్భంగా ఆర్ కృష్ణయ్య మాట్లాడుతూ తన సంపూర్ణ మద్దతు ఉంటుందన్నారు. దశాబ్దాలుగా మెదక్ ప్రాంతంలో అగ్రవర్ణాలే రాజ్యమేలుతున్నారని, ఇప్పుడు బీసీ సామాజిక వర్గానికి చెందిన యువ నేత నీలం మధుకు ఎంపీ అభ్యర్థిగా పోటీ చేసే అరుదైన అవకాశం రావటం హర్షణీయమన్నారు. ఈ ఎంపీ ఎన్నికల్లో నీలం మధును గెలిపించుకుంటే రాబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో కూడా బీసీ వర్గాలను గెలిపించుకునే అవకాశం ఉంటుందని అభిప్రాయపడ్డారు.
మెజార్టీతోటి మెదక్ జిల్లాలో గెలిపించాలని మెదక్ ప్రజలందరికీ కూడా నేను విజ్ఞప్తి చేస్తున్నాను. మెదక్ పార్లమెంట్ నియోజకవర్గంలో అరవై నాలుగు శాతం బీసీలు ఉన్నారు. ఏదైనా పార్టీ బీసీలకు ఇవ్వాలంటే భయపడుతుంది. ఈయన బీసీ వర్గానికి చెందినటువంటి నీలం మధుకు అనేక పోరాటాల తర్వాత సమర్థుడైన నాయకుడు, బీసీల కోసం పోరాడుతున్నాడు, బీసీల హక్కుల కోసం ఎవరితో రాజీ పడు అని మంచి సహేతుకమైన కారణాలతోటి రాహుల్ గాంధీ పిలిచి, రేవంత్ రెడ్డి రాహుల్ గాంధీ పిలిచి ఆయన టికెట్ ఇచ్చారు. మన మెదక్ బీసీ ప్రజలందరి మీద బాధ్యత ఉంది. మనకు జనరల్గా బీసీలు నిర్లక్ష్యం చేస్తారు అనేది ఒక అపవాదం ఉంది. బీసీకి ఇస్తే బీసీలందరూ ఒకటయ్యి భారీ మెజార్టీతో గెలిపిస్తే ఇంకొక వచ్చే సర్పంచ్ ఎన్నికల్లో, ఎంపీటీసీ, జెడ్పీటీసీ, ఎమ్మెల్యే ఎన్నికల్లో బీసీ లోపల ఐకమత్యం బాగుంది, బీసీకి ఇస్తే బీసీలు గెలిపించుకుంటారనే కారణంతో మనకు భవిష్యత్ తరాలకు బాగా టికెట్లు వచ్చే అవకాశం ఉంటుంది.
అదే రేపు వన్ ఓ క్లాక్ చేస్తారంట సమీక్ష సుమంత్ చెప్పిండు. అదే వీళ్ళందరూ కూడా చెప్పి నేను చేస్తున్నాక మీరు మీ నుంచి కూడా ఒకసారి మన సుమంత్.
కాబట్టి బీసీ ప్రజలందరూ, బీసీలే కాకుండా ఇతరులు కూడా బీసీ అనుకూల వాదులు, బీసీ బీసీలకు సానుభూతి పరులు, మద్దతుదారులైనటువంటి అగ్రకులాలు కూడా నీలం మధుకు ఫుల్ మద్దతు ఇచ్చి భారీ మెజార్టీతో గెలిపించి పార్లమెంట్ పంపాలి. ఆయన.
నుంచి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా పోటీ చేస్తున్నాను. నేను మా పెద్దలు, మా తండ్రి సమానులైన ఆర్ కృష్ణన్న గారి బ్లెస్సింగ్స్ తీసుకోవడానికి వచ్చిన అన్నగారు కూడా నాకు సంపూర్ణ మద్దతు తెలిపినందుకు కూడా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. Thank you.